అసలు ఇంతవరకు ఇవ్వవలసిన సింగిల్ అమ్మఒడి కూడా ఇలా నీకు పదేదు నీకు పదేదు నీకు పదేదు నీకు పదేదని చెప్పి తిరుగుతుంది ఇంగ్లీండ్లు సింగిల్ పదేదు ఇలా ఇంతవరకు మేము ఎట్లా నడిపినాం బడ్జెట్ రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు పెడితే రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు అంటే కేవలం నాలుగు వేల కోట్ల డిఫరెన్స్తో నడిపినాం కదా అన్ని స్కీములు ఇస్తాం కదా చివరకు ఎలక్షన్లప్పుడు రావాల్సిన ఆసరా చేయూత కూడా మీరు ఆప్తిరి కంప్లైంట్ చెప్పి ఆపుతరి మాడలు అని చెప్పి కంప్లైంట్ అయిపోతానే మళ్ళీ ఎలక్షన్ పోలింగ్ అయిపోతానే ఇచ్చింది కదా తూచా తప్పకుండా అంత సులభంగా ఉండదండి చాలా కష్టపడాల్సి వచ్చింది మీకు ఒకటి అసలు ఎవరికి తెలియని విషయం చెప్తా మొట్టమొదటి సంవత్సరము ఈ విధంగా పెట్టినప్పుడు చాలా కష్టమవుతుందని చెప్పి ఫైనాన్స్ మీటింగ్లో మేము కూర్చుంటే చాలా కష్టమవుతుందని ఫైనాన్స్ మీటింగ్లో కూర్చుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు తెలిసిన ఇది నేను ఇచ్చిన మాట ఇది మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఇది పేదవారికి చాలామందికి తెలియదు ఎందుకంటే క్లోజ్ డోర్ జరిగినది ఇది పేదవారికి సంబంధించిన వాగ్దానము ఇది తప్పేదానికి కుదరదు ఇది అంటూ ఒకవేళ తప్పాల్సి వస్తే నేను దిగిపోతాను అన్నాడు ఇట్లా అన్నాడు నేను దిగిపోతాను అన్నాడు నేను దిగిపోతానంటే అంత మాట ఎందుకని చెప్పి మేమంతా రాత్రి పగులు మేము కానీ మా ఆఫీసర్లు కానీ కోవిడ్ అప్పుడు ఎవరికి తెలియదు ఈరోజు అంత పెద్ద మనుషులందరూ మాట్లాడుతుంటారు కోవిడ్ అప్పుడు ఏరోప్లేన్ ఎక్కేవాళ్ళు ఎవరు లేరు భయపడి ఫస్ట్ ఫేజ్ కోవిడ్లో అసలు ఏరోప్లేన్ ఎక్కాలంటే భయము ఎందుకంటే కోవిడ్ ఫస్ట్ వచ్చినప్పుడు కోవిడ్ అంటూ వస్తే కరోనా వస్తే చావు ఖాయం అనే లెక్క ఆ లెక్కలో ఖాళీ ఎయిర్పోర్ట్లు ఖాళీ ప్లేన్లలో మేము తిరిగినామండి ఒక్కసారి కాదు నేను కానీ మా ఆఫీసర్స్ కానీ ఎన్నో సార్లు తిరిగినాం ఖాళీ ఎయిర్పోర్ట్లు ఖాళీ ప్లేన్లు ఆ విధంగా తిరిగి కేంద్రంతో రావాల్సినవి మంచి చెడ్డ ఆ రోజు కేంద్రం కూడా ఎంతో సహకరించింది మాటకు ఆ మాటకు చెప్పాలా కేంద్రం కూడా సహకరించింది ఆ రోజు ఆ సహకారంతో పట్టుదలతో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పేదలకు ఇచ్చిన మాట చేయాలంటే ఆ రోజు చేసినాం కానీ ఊరు కూరుకునే పోయి వాగ్దానం వచ్చి నీకు పదేదు నీకు పదేదు నీకు పదేదు అని చెప్పి ఈరోజు నా వల్ల ఏం కాదు సూపర్ సిక్స్ కాదు డక్అవుటు ఇది ఇదేందండి అందుకని నేను చెప్తున్నాను ఏం శ్వేతపత్రం అంటారు దీండి సాకుపత్రం అంటారు ఇది ఎట్టుందంటే నాకు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే అయిన తర్వాత మన పెద్ద ఆయన రెడ్డి గారు ఉన్నారు కదా మైసూర్ రెడ్డి గారు ఒక మంచి ఇది చెప్పినారు ఏమన్నంటే మేము ఏమైనా చెప్తే కథ చెప్పినారంటారనమాట ఇప్పుడు మేము ఏదన్నా చెప్పినప్పుడు ఒక సామాన్య మానవునికి మామూలు మనిషికి సింపుల్గా అర్థమయ్యేదానికి చెప్తే ఒక ఉదాహరణగా చెప్తే అది కథ అంటారు అంటే ఇది మాది ఒకవేళ కథ అయితే మీదేమంటారు ఇది మోసం కథ కాదు మోసం కాదు పచ్చి మోసం కాదు ఇది ఏమన్నా తెలిసిన మైసూర్ రెడ్డి గారు ఇదే ప్రకారంగా రెండు వేల పద్నాలుగులో ఎంతో రాష్ట్రం విభజన జరిగింది తెలుగుదేశం పార్టీ వచ్చింది చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతమైన పరిపాలన ఇస్తారంటే ఫస్ట్ బడ్జెట్లోనే మహేశ్వరెడ్డి గారు నాతో అన్నారనమాట ఏమని ఇది మన కొండారెడ్డి బుర్జు కథ ఉన్నట్లుంది అనే ఏమి అంకల్ అది కొండారెడ్డి బుర్జు కథ అంటే ఒక ఫైల్వాన్ వచ్చి నేను కొండారెడ్డి బుర్జు కర్నూల్లో కొండారెడ్డి బుర్జు ఉంది ఎవరన్నా కర్నూలు బయట తెలుస్తుంది ఎత్తుతాను అని అంటారంట అంటే పక్కన కొంతమంది ఉండి అంటే ఏమైనా అంత కాన్ఫిడెంట్ చెప్తున్నాడు కదా ఎత్తుదామని మనం సహకరిద్దాంలే అంటే ఒక సంవత్సరం పాటు బ్రహ్మాండమైన పోషణ చికెను మటను అన్ని రకాలు పెట్టి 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 చీర సంవత్సరం అయిపోయిన తర్వాత ఏది ఇంకా రా ఎత్తుదూర్రా అంటే రా మీరందరూ దాన్ని ఎత్తండి నా భుజం మీద పెట్టండి ఏమొస్తా అంట అంతేకాదు ఇది కూడా సేమ్ ఇన్ని స్కీములు పెట్టి సంపద అన్ని అన్నీ అన్ని ఫస్ట్ దాంట్లోనే చేతులు ఎత్తేస్తారు ఏంది ఏందో చెప్తారు శ్రీలంక అంట్రీ మీకు తెలియదు అండి ఆ రోజు అంటే మీరు ఇంత అనుభవం ఉండే మీకు తెలియదు ఆ రోజు శ్రీలంక అంటే ఏదైతే వాగ్దానాలు చేసినామో పూర్తి చేసినామో ఆ రోజు మీకు తెలియదా రాబడి ఎంత ఉంటుందని అంటే మీకు తెలుసు కదా రాబడి ఉందో మీకు తెలుసు మీకు ఖర్చు ఎంత అవుతుందో మీకు తెలుసు ఎంతమంది ఉండారో మీకు తెలుసు మీరు ఫస్ట్ టైం కాదు కదా ఎంత అన్యాయంగా అండి ఇది దీనికి మళ్ళీ డేటా అంటారు ఏమనంటే డేటా ఏమి డేటానో ఏమో కానీ చాలా చాలా ఇది కాక ఫస్ట్ పేజ్లోనే ఇంకా ఫస్ట్ పేజ్లోనే ఏమంటారు తెలుసునా అసలు ఏదది అన్సైంటిఫిక్ అన్జస్ట్ ఇర్రేషనల్ సిస్టమ్ స్టేట్ బైఫర్గేషన్ అగేన్స్ట్ ద విల్ ఆఫ్ పీపుల్ అంటే చాలా అన్యాయంగా విభజన జరిగింది అవునా ఆ రోజు మీరు ఎందుకండి లెటర్లు ఇచ్చినారు విభజన చేయమని చెప్పి మీకు అనుభవం ఉంది కదా రెండు వేల పద్నాలుగు ముందనే మీరు అనుభవం కదా రెండు సార్లు ముఖ్యమంత్రి కదా ఎందుకు ఇచ్చినండి లెటర్ విభజన చేయమని చెప్పి ఆ రోజు తెలీదా విభజన అని అన్సైంటిఫిక్ అని అంటే ఎంత అన్యాయంగా అసలు ఏదన్నా కానీ వాస్తవానికి నేను మరొకసారి కూడా రిపీట్ చేస్తున్నా అసలు ఎన్ని రకాల పవర్ సెక్టర్ ఇంకా పవర్ సెక్టర్ది చెప్తే ఇంకా చాలా టైం పడుతుంది మళ్ళీ ఇంకోసారి చెప్తా పవర్ సెక్టర్ కూడా అసలు పవర్ సెక్టర్లో నిజం చెప్పాలంటే వాళ్ళు చేసిన దానికి మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళు టీడీపీ ప్రభుత్వము పవర్ సెక్టర్కు విద్యుత్ సెక్టర్కు పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు ప్రభుత్వం నుంచి పేమెంట్ సపోర్ట్ ఇస్తే వైసీపీ ప్రభుత్వము నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చింది మూడంతలో కానీ విద్యుత్ సెక్టరు వాళ్ళకు తెలుసునంట తెలియదంట పరిపాలన ఏముందండి ఉండేది లేనట్లు లేనిది ఉన్నట్లు రాసేదానికి సహకరిస్తుంటే అందరూ యాక్చువల్ నాది ఇంకోటి నా సొంత అభిప్రాయం చెప్పమంటారా ఫ్రీగా ఇద్దరండి రాజకీయం కరెక్ట్గా జరగాల పరిపాలన జరగాలంటే పబ్లిక్కు చాలా ఇంపార్టెంట్ మీడియా కూడా చాలా ఇంపార్టెంట్ ఎప్పుడైతే మీడియా ఉండేది ఉన్నట్లు ఎంతో కొంత రాసుకుంటూ పోతారో రాజకీయ నాయకుడు కూడా కొద్ది భయపడతాడు కరెక్ట్ మెజర్ తీసుకుంటాడు ఎప్పుడైతే మీడియా లేనిది ఉన్నట్లు ఉండేది లేనట్లు రాసుకుంటూ పోతారో రాజకీయ నాయకుడికి ఎఫెక్ట్ ఏమంటే నేను చెప్పినంత నడిచిపోతుంది అనే కాన్ఫిడెన్స్ పోయి ఇట్లా తప్పులు జరుగుతాయి యాక్చువల్గా మీడియా చాలామంది కరెక్ట్గా ఉంటే అది బలము కానీ మనం కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేస్తే అది బలహీనత కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రజలందరూ కూడా అయ్యా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చాలా ఎంతో అన్వేషణతో ఉండారు అందరూ ఎప్పుడెప్పుడు అమ్మఒడి పదహైదు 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 ఎంప్లాయీస్ అంతా వెయిట్ చేస్తున్నారు ఎక్కడ మీరు రకరకాల వాగ్దానాలు ఇస్తరి ఎక్కడ అని అసలు మహిళలంతా వెయిట్ చేస్తున్నారు పద్దెనిమిది ఏళ్ళు నిండుతుండే పంతొమ్మిది నుంచి నెలకు పదిహేను వందలు రావాలా ఎక్కడా వృద్ధులందరూ అరవై ఏళ్ళ నుంచి ముందర యాభైకే ఎక్కడ అసలు నిరుద్యోగులందరూ కూడా నెల నెల ఎక్కడ పిల్లలందరూ కూడా ఎంతమంది ఉంటే అంతమంది ఇవన్నీ వెయిట్ చేస్తున్నారండి మీరు ఒక్కటి కూడా కాకుండా అసలు సూపర్ సిక్స్ డక్ డక్అవుట్ అని ఫస్ట్ ఓవర్లోనే అవుట్ అని చెప్పి ఇదంతా మీరు ప్రియాంబులు ఎత్తేసే దానికి ప్రియాంబులు మాది పెడితే ప్రజలంతా అమాయకులు అండి దయచేసి వద్దండి మేము కష్టపడినట్లు మీరు కూడా కష్టపడండి ఎంతో ఆలోచనతోనే మీరు మేధావులు కదా ఎంతో ఆలోచనతోనే వాగ్దానాలు చేసినారు దయచేసి ఆ వాగ్దానాలంతా అట్ ద ఎర్లియెస్ట్ కంప్లీట్ చేసినట్లు చూడండి ఒకటండి ఒకవేళ ఏదన్నా ప్లెడ్జ్ అంటూ చేసి ఉంటే వాళ్ళ ఆధారాలతోనే పెట్టింటారు కదా కదా నేనైతే ఐమ్ నాట్ అవేర్ ఆఫ్ ద ఎగ్జాక్ట్ ప్లెడ్జింగ్ డాక్యుమెంట్స్ ఆధారం ఉండే పెట్టింటారు ఆధారం లేకుండా ఎందుకు పెడతారు వాళ్ళు వాళ్ళని కూడా అంత పూర్తి అన్యాయంగా ఆధారం లేకుండా జనరల్గా ఓటన్ అకౌంట్ అనేది లిమిటెడ్ పీరియడ్ ఒక నెల రెండు నెలలు పెడతారు ఎందుకంటే అది కూడా ఓటన్ అకౌంట్ ఎందుకు వచ్చిందంటే కేంద్ర బడ్జెట్ ఎప్పుడు కూడా ఫిబ్రవరిలో మొదలైతే యాక్చువల్ అప్రోప్రియేషన్ మార్చ్ తర్వాత జరుగుతుంది అయితే మార్చ్ ఏప్రిల్ నెలలో ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి జీతాలు అట్లాంటి ఏదైతే మన కమిటెడ్ అండ్ ఎసెన్షియల్ ఎక్స్పెండిచర్ ఉందో ఆ ఎక్స్పెండిచర్ వరకు చేసుకుంటే దానికి ఓటన్ అకౌంట్ అయితే ఫ్రెష్ స్కీమ్స్ న్యూ స్కీమ్స్ ఓటన్ అకౌంట్లో పెట్టాయి జనరల్గా ఓటర్ అకౌంట్ అవసరం లేదు రెండు వేల పంతొమ్మిదిలో మేము వచ్చినప్పుడు ఇమీడియట్గా పెట్టేస్తాం కదా కోవిడ్ అప్పుడు కూడా పెట్టినాం కదా షార్ట్ ఓటన్ అకౌంట్ కోవిడ్ అప్పుడు వెరీ షార్ట్ హైదరాబాద్ అనేది ఎట్లంటే ఒక కేంద్ర మన సెంట్రలైజ్డ్ ఏరియా హాస్పిటల్స్ కానీ ఇంకోటి కానీ హెల్త్ కేర్ కానీ ఏదన్నా వచ్చినప్పుడు అందరం ఇక్కడికి వస్తుంటాం అనమాట పర్సనల్ రీజన్స్ ఇంకోటి వచ్చినప్పుడు ఇక్కడికి వస్తుంటాం అనమాట అక్కడ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఈరోజు విజయవాడకు పోయి పెట్టలేక ఇక్కడ పెట్టాము ఏదంటారు ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి ఒకటిన్నర సంవత్సరం హైదరాబాద్ నుండేదానికి తేడా ఉంది కదండి ఇప్పుడు ఈరోజు అర్జెంటుగా పోయి విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టేదానికి మనకు హైదరాబాద్లో కొన్ని హాస్పిటల్స్ అనుకోండి హెల్త్ రీజన్స్ అనుకోండి ఎన్నో ఉంటాయి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా నేను టూ డేస్ వెయిట్ చేయలేను కదా ఏదంటారు అందుకనే అందుకని తొంభై ఎనిమిది శాతము ఇంచుమించు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేసినాము ఆ మిగిలిన ఒకటి రెండు అదొకటి అది కూడా సిపిఎస్ కంప్లీట్ చేయలేదు సిపిఎస్ విధానాన్ని జిపిఎస్ విధానం అని చెప్పి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని చెప్పి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము దాన్ని డిజైన్ చేసినామో ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా యావత్తు దేశానికే అదే ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనలు ఉందన్నమాట అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదంటే మీరు చూస్తున్నారు కదా పరిస్థితులు అక్కడ అది మీరు అసెంబ్లీకి పోయొచ్చు అక్కడ పోయితే తెలుస్తుంది అనమాట పరిస్థితులు ఎట్లుంటాయి ఏం పరిస్థితులు అంటే ఏం పరిస్థితులు అని మనం ఇక్కడ నుంచి కూర్చుంటే ఎట్లయితే అక్కడ పోతే తెలుస్తుంది వెయిట్ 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 నో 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 మీరు ప్రభుత్వ ఒకటి వినండి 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 అమ్మా చెప్తా చెప్తా ఇప్పుడు మీరు ఫ్లడ్జ్ చేసిన ప్ర కాదు రెండు లక్షల యాభై వేల కోట్ల బడ్జెట్ యావరేజ్ తీసుకుంటే ఐదు సంవత్సరాల మీద పన్నెండు లక్షల యాభై వేలు అవుతుంది ఫ్లెడ్జ్ చేసినది రెండు వందల యాభై కోట్లు సరేనా పన్నెండు లక్షల యాభై వేల కోట్ల బడ్జెట్ మీద రెండు వందల యాభై కోట్లు ప్రెడ్ చేసి ఉండేది అదొకటి రెండో పాయింట్ ఏదైతే మీరు చెప్పినారో మద్యపానం మీద మద్యపానం మీద ఇది ఒరిజినల్ ఇన్కమ్ కాదు ఏదైతే ప్రైవేటు రీటైల్ వ్యాపారస్తులు అమ్మవలసిన రేటు కంటే కూడా ఎక్కువ రేటుకు అమ్ముతున్నారో అది మాత్రమే చేసినారు తప్ప ఒకవేళ ప్రైవేటుకి నడిపింటే ఆ డబ్బులు వచ్చేటరే కాదు పెరిగింది కదమ్మా నువ్వు అంటే నువ్వు స్టడీ చేయలేదని అర్థం జిఆర్ చాలా పెరిగింది చూసుకోండి జిఆర్ పెరిగిందమ్మా